Hi friends, welcome to Voice of Godavari. ఈ వీడియోలో మినప సున్నుండలు ఎలా చేయాలో చూపిస్తాను. కావాల్సిన ఇంగ్రీడియంట్స్: సున్నుండల పిండి, బెల్లం, నెయ్యి. ముందుగా ఒక ప్లేట్ తీసుకుని అందులో ఒక గ్లాస్ సున్నుండల పిండి, అలానే ఒక గ్లాసు బెల్లం వేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే ఒక కప్పు సున్నుండల పిండికి ఒక కప్పు బెల్లం అనమాట కొలత. అలా కలుపుకున్న తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన తర్వాత పిండి ఇలా ప్లేట్లో తీసుకుని తగినంత నెయ్యి వేసుకుని కలుపుకోవాలి. ఇక్కడ నెయ్యి ఎంత ఎక్కువ వేస్తే సున్నుండలు అంత టేస్టీగా ఉంటాయి. సో ఈ పిండి అయితే హోమ్ మేడ్ పిండి అనమాట. అంటే మినుములు వేయించి ఇసిరి చేసిన పిండి అనమాట. సో హోమ్ మేడ్ పిండి అయితే ఇంకా టేస్టీగా ఉంటాయి సున్నుండలు. నెయ్యి వేసి పిండిని బాగా కలిపిన తర్వాత ఉండల్లా చేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే ముందుగానే నెయ్యి ఎక్కువ వేసుకుంటే తినేటప్పుడు సపరేట్గా నెయ్యి వేసుకోవాల్సిన అవసరం ఉండదు. సో ఇలా ఉండల్లా చేసుకుని ప్లేట్లో పెట్టుకుని సర్వ్ చేసుకోవడమే. అంతే, నోరూరించే సున్నుండలు రెడీ. Thanks for watching.